మూడుముళ్ల బంధం ఎపిసోడ్ ఏడు వందల పన్నెండు. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే కామెంట్ చేయండి, లేకపోతే లేదు. వైష్ణవి తను చెప్పిన దానికి ఒప్పుకుంది అని విక్రమ్కి అనిపించగానే విక్రమ్ అలాగే వైష్ణవిని చూస్తూ నెమ్మదిగా తన పైకి చేరుతాడు. విక్రమ్ చూపు అనేది వైష్ణవిపై పడగానే అలాగే కొన్ని క్షణాలు వైష్ణవిని చూస్తూ ఉంటాడు. విక్రమ్ నుండి ఎటువంటి రియాక్షన్ రాకపోయేసరికి వైష్ణవి కళ్ళు తెరిచి విక్రమ్ వైపు చూడగానే విక్రమ్ తనని పరీక్షగా చూస్తూ ఉండడం చూసి వెంటనే వైష్ణవి తన ఫేస్ని పక్కకి తిప్పేస్తుంది. ఎందుకు విక్కీ ఈరోజు ఇలా ఉన్నాడు? తనే కదా మళ్ళీ పెళ్లి జరిగే వరకు దూరంగా ఉందామని అన్నాడు, మళ్ళీ ఎందుకు ఇదంతా చేస్తున్నాడు అని మనసులో అనుకుంటూ ఉండగా విక్రమ్ పెదవులు అనేవి వైష్ణవి హృదయంపై నిలపగానే వైష్ణవి పక్కనే ఉన్న బ్లాంకెట్ని గట్టిగా పట్టుకుంటుంది. విక్రమ్ వైష్ణవి హృదయంపై చిన్నగా బయటిచ్చి నెమ్మదిగా కిందికి వస్తూ వైష్ణవి నుండి నెమ్మదిగా బ్లౌజ్ని వేరు చేస్తుంటే విక్కీ లైట్ అని అంటుంది వైష్ణవి. ఉండని వైషు, ఇప్పుడు దాంతో ప్రాబ్లం ఏముంది అని విక్రమ్ అంటుంటే ప్రాబ్లం నీకు కాదు నాకు అని చిన్నగా అంటుంది వైష్ణవి. విక్రమ్ నవ్వుతూ అలాగే వైష్ణవి చెవి దగ్గరికి వెళ్ళి ప్రాబ్లం ఏమీ లేదు అని నవ్వుతూ అంటుంటే విక్కీ ప్లీజ్, ఇప్పటికే నేను ఏం చెప్పినా నువ్వు నో అని అంటున్నావు, ఇదైనా చెయ్యి అని వైష్ణవి అనగానే అబ్బా రాక్షసి, నీకు ఎప్పుడు ఏం మాట్లాడాలో కూడా తెలీదు అని విక్రమ్ వైష్ణవి పైనుండి లేచి లైట్ ఆఫ్ చేసి రూమ్లో బెడ్ లైట్ ఆన్ చేసి వైష్ణవి దగ్గరికి వస్తాడు. అప్పటికే వైష్ణవికి నెమ్మదిగా కళ్ళు మూతలు పడుతూ ఉంటాయి. ఎందుకంటే తను మార్నింగ్ అంతా ఆఫీస్ వర్క్ చేయడం, మీటింగు కండక్ట్ చేయడం, ప్రజెంటేషన్ ఇవ్వడం, తర్వాత షాపింగ్, మళ్ళీ బయటికి వెళ్ళడం, ఇలా మార్నింగ్ నుండి ఫుల్ బిజీగా ఉండడం వలన అలాగే నెమ్మదిగా నిద్రలోకి జారుకుంటుంటే విక్రమ్ వైష్ణవి దగ్గరికి వచ్చి తను పడుకుని ఉండడం చూసి వైషు అని అంటుంటే విక్కీ నిద్ర వస్తుంది, నిజంగా చాలా టైట్గా అనిపిస్తుంది అని అలాగే వైష్ణవి నెమ్మదిగా నిద్రలోకి జారుకోగానే విక్రమ్కి ఒక క్షణం చాలా బాధగా అనిపిస్తుంది. ఇంకా వైష్ణవి పక్కనే పడుకుని తనని తన గుండెలపైకి తెచ్చుకుని, సారీ వైషు, నువ్వు నో అని చెప్తున్నా కూడా ఎందుకో నా మనసేమీ బాగోలేదు. మార్నింగ్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత అప్పటి నుండి చాలా గందరగోళంగా అనిపిస్తుంది. అందుకే ఆఫీస్లో ఉండకుండా వెంటనే నీ దగ్గరికి వచ్చేసాను. నిన్ను చూసిన తర్వాత కానీ నా మనసు సెట్ అవ్వలేదు. కానీ ఎందుకో ఏదో జరగబోతుంది అని అనిపిస్తుంది. భయంగా ఉందిరా, నువ్వు నాకు ఎక్కడా దూరం అయిపోతావేమోనని భయం వేస్తుంది. అందుకే నీకు దగ్గరైతే నా స్ట్రెస్ కొంచెం తగ్గుతుంది అని అనుకున్నాను. అందుకే నువ్వు నో అని ఎంత చెప్పినా కూడా వినకుండా నీకు దగ్గరవ్వాలని ప్రయత్నించాను.
కానీ నా ప్రయత్నం విఫలం అయ్యింది. ఇందులో నీ తప్పు కూడా లేదు. మార్నింగ్ నుండి ప్రతిదీ హ్యాండిల్ చేసుకుంటూ వచ్చావు అని విక్రమ్ వైష్ణవి నెమ్మదిగా జోకొడుతూ ఉంటాడు. విక్రమ్ ఎంత ప్రయత్నించినా కూడా తనకి కొంచెం కూడా నిద్ర రాదు. అలాగే వైష్ణవి వైపు చూస్తూ ఉంటాడు. వైష్ణవి పడుకుని నిద్రలో ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచి కూర్చుంటుంది. వెంటనే విక్రమ్ వైష్ణవి వైపు చూసి వైషు ఏమైందిరా అని అంటుంటే వెంటనే వైష్ణవి విక్రమ్ని హగ్ చేసుకుని భయంగా ఉంది విక్కీ, ఏదో పీడకల వచ్చింది, ఎవరో ఏదో చెప్తున్నారు, ఏమీ అర్థం కావడం లేదు, వాళ్ళు ఏదో చెప్తుంటే నేను అలాగే ఏడుస్తున్నాను అని చెప్పగానే విక్రమ్కి ఒక క్షణం భయంగా అనిపిస్తుంది. విక్కీ నాకు ఎందుకు అలాంటి కల వచ్చింది అని వైష్ణవి అంటుంటే ఏమీ లేదురా, నువ్వు అనవసరంగా ఎక్కువ ఆలోచిస్తున్నావు, పడుకో అని విక్రమ్ వైష్ణవిని అలాగే పడుకోబెట్టుకుని జోకొడుతూ ఉంటాడు. వైష్ణవికి మాత్రం కొంచెం కూడా నిద్ర పట్టదు. వెంటనే విక్రమ్ వైపు చూస్తుంది. ఇందాక తనకి విక్రమ్కి మధ్య జరిగింది గుర్తుకు రాగానే అదేంటి నేను అలా ఎలా పడుకుని పోయాను అని వైష్ణవి మనసులో అనుకుంటూ విక్రమ్ వైపు చూస్తుంది. విక్రమ్ ఏదో ఆలోచిస్తూ ఉండడం చూసి విక్కీ అని పిలవగానే విక్రమ్ వైష్ణవి వైపు చూసి చెప్పు వైషు అని అంటుంటే I'm sorry, నిజంగా నాకు తెలియకుండానే నిద్ర పట్టేసింది, నాపై కోపం వచ్చిందా అని అనగానే విక్రమ్ చిన్నగా నవ్వుతూ అదేమీ లేదురా, కొంచెం స్ట్రెస్ వల్ల నీకు దగ్గరవ్వాలని అనుకున్నాను, పర్వాలేదు నువ్వెక్కువ ఆలోచించకు, పడుకో అని విక్రమ్ అంటుంటే వైష్ణవికి చాలా బాధగా అనిపిస్తుంది. నేను ఎప్పుడు నో అని అన్నా కూడా వెంటనే విక్కీ నాకు దూరం జరిగేవాడు. అలాంటిది ఇప్పుడు తను ఎంత స్ట్రెస్లో ఉండటం వల్లే కదా నాకు దగ్గరవ్వాలని అనుకున్నాడు. కానీ నేనేంటి ఇలా ఆలోచించాను అని వైష్ణవి అనుకుంటూ అనవసరంగా నిద్ర వచ్చేసింది. లేకపోతే విక్కీని అసలు బాధ పెట్టేదానిని కాదు అని వైష్ణవి నెమ్మదిగా విక్రమ్కి దగ్గరగా జరిగి విక్కీ అని పిలుస్తుంది. ఆలోచనలో ఉన్న విక్రమ్ వైష్ణవి వైపు చూడగానే వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ I'm sorry అని చిన్నగా అంటుంటే విక్రమ్ నవ్వుతూ పడుకో వైషు అని అనగానే లేదు, ఇందాక నువ్వు ఏదో చేసావు కదా, ఇప్పుడు నాకు నిద్రపోయింది అని చిన్నగా అంటుంటే వద్దు, నువ్వు చాలా వీక్గా ఉన్నావు, పడుకో, ఇప్పుడేమీ అవసరం లేదు అని అనగానే వైష్ణవి కోపంగా నేను వీక్గా ఉన్నానని నీకు చెప్పానా అని విక్రమ్ చేతిని తీసుకుని తన నడుము పైన వేసుకోగానే విక్రమ్ ఆశ్చర్యంగా వైష్ణవి వైపు చూస్తాడు. వైష్ణవి నెమ్మదిగా విక్రమ్ పైకి చేరి విక్రమ్ పెదవులపై ముద్దు పెట్టుకుంటుంటే అప్పటి వరకు ఎన్నో ఆలోచనలో ఉన్న విక్రమ్ మైండ్ మొత్తం నెమ్మదిగా తన ఆలోచనలన్నీ బయటికి వెళ్ళిపోగా వైష్ణవి పెట్టిన ముద్దుకి తను కూడా రెస్పాండ్ అవుతూ చిన్నగా వైష్ణవిని కిస్ చేస్తూ తన చేతి వేళ్లతో వైష్ణవి మెడ వెనుక చిన్నగా గీతలు గీస్తూ ఉంటే వైష్ణవి ఇంకా విక్రమ్ని గాఢంగా ముద్దు పెట్టుకుంటుంది.
కొంత సమయం తర్వాత ఇద్దరికి ఊపిరి భారం అయిన వేళ వైష్ణవి వేగంగా శ్వాస తీసుకుంటుంటే విక్రమ్ చూపు మాత్రం జారిన వైష్ణవి బ్లౌజ్పై పడగానే వైష్ణవి హృదయ భాగం విక్రమ్కి స్పష్టంగా కనిపిస్తుంది. ఒక్కసారిగా విక్రమ్లో కోరికల వేగం అమాంతం పెరిగిపోతుంది. అలాగే తన ఫేస్ని వైష్ణవి హృదయం దగ్గరికి తీసుకువచ్చి చిన్నగా ముద్దు పెట్టుకునేసరికి వైష్ణవి గట్టిగా విక్రమ్ చేతుల్ని తన చేతులతో బంధిస్తుంది. విక్రమ్ అలాగే వైష్ణవిని పక్కకి పడుకోబెట్టి తన పైకి చేరగానే వైష్ణవిలో బిడియం ఎక్కువ అవుతుంటే విక్రమ్ వైపు చూడలేక నెమ్మదిగా తన కళ్ళని కిందకి దించేస్తుంది. విక్రమ్ మాత్రం అప్పటి వరకు పడిన బాధ మొత్తం ఒక్కసారిగా పోయిందని అనిపిస్తుంటే అలాగే తన చేతులతో వైష్ణవి చేతులని లాక్ చేసి తన నోటితో వైష్ణవి బ్లౌజ్ని వేరు చేయగానే కొన్ని క్షణాలు విక్రమ్ వైష్ణవి వైపు అలాగే చూస్తూ ఉండిపోతాడు. తక్కువ వెలుతురులో వైష్ణవి శరీరం మరింత కాంతివంతంగా కనిపిస్తుంటే విక్రమ్ అలాగే తన పెదవులని వైష్ణవి ఎద శిఖరాల దగ్గరికి తీసుకుని వెళ్ళి చిన్నగా కిస్ చేస్తుంటే వైష్ణవికి గుండె వేగం అమాంతం పెరిగిపోగా విక్కీ అని చాలా లో వాయిస్తో అంటుంది. విక్రమ్ మాత్రం వైష్ణవి చెవి దగ్గరికి వెళ్ళి వైషు ప్లీజ్ ఒకసారి నన్ను బావా అని పిలవా అని అనగానే వైష్ణవి టక్కున కళ్ళు తెరిచి విక్రమ్ వైపు చూస్తూ అదేంటి విక్కీ అని అంటుంటే ప్లీజ్ వైషు బావా అని పిలవా అని విక్రమ్ అనగానే వైష్ణవి అనుమానంగా విక్రమ్ వైపు చూస్తూ ఎందుకలా పిలవమంటున్నావు అని అడుగుతుంటే ఏమీ లేదు, నీ నోటి నుండి అలా పిలిపించుకోవాలని ఉంది ప్లీజ్ అని విక్రమ్ బ్రతిమలాడుతున్నట్టు అనిపించగానే వైష్ణవి చిన్నగా నవ్వుతూ సరే అని అంటుంది. Thank you Vaishu అని విక్రమ్ వెంటనే వైష్ణవి పెదవులని అందుకుంటాడు. తర్వాత విక్రమ్ పెదవులు వైష్ణవి కంఠం దగ్గర నుండి హృదయ భాగంపై తన పెదవులతో యుద్ధానికి దిగినట్టు అనిపిస్తుంటే విక్రమ్ చేసే మాయకి వైష్ణవిలో తమకం ఒక్కసారిగా పెరిగిపోగా బావా అని చాలా మత్తుగా పిలుస్తుంది. వైష్ణవి నుండి మొట్టమొదటిసారిగా బావా అని పిలిచిన పిలుపు తనలో ఇంకా ఉద్రేకాన్ని పెంచుతుంటే విక్రమ్ వైషు నుండి పెట్టికోట్ కూడా వేరు చేస్తాడు. ఇద్దరి శరీరం నుండి ఉలవలు వేరైన తర్వాత విక్రమ్ తన చేతులతో పెదవులతో చేసే మాయకి వైష్ణవి మరొక లోకంలోకి తీసుకువెళ్ళినట్టు అనిపిస్తుంటే నెమ్మదిగా విక్రమ్ వైష్ణవిలోకి ప్రవేశిస్తాడు. విక్రమ్ తనలో కలుస్తుంటే వైష్ణవి గట్టిగా బ్లాంకెట్ని పట్టుకుని ఉండగా వైష్ణవి నోటి నుండి బావా అని ఎంతో ప్రేమగా మత్తుగా పిలుస్తుంటే విక్రమ్కి ఆ పిలుపు ఇంకా ఉత్సాహాన్ని రెట్టింపు చేస్తుంటే తన ఆనందానికి హద్దులుండవు.
తన చేతులతో ఒక పక్క పని చెప్తూనే మరొక పక్క వైష్ణవిలో కలుస్తూ తన వేగాన్ని ఒక్కసారిగా పెంచగానే వైష్ణవికి చిన్నగా పెయిన్గా అనిపిస్తుంది. కానీ ఆ పెయిన్ కూడా ఇష్టంగా భరిస్తుంది. ఎప్పటికో ఇద్దరి శరీరాలు పూర్తిగా అలసిపోయినా ఆ రూమంతా వాళ్ళ వేడి నిట్టూర్పులతో ఏసీలో కూడా చెమటలు పట్టగానే విక్రమ్ వైష్ణవి పక్కన పడుకోగానే వైష్ణవి మాత్రం అలాగే పడుకుని ఉంటుంది. విక్రమ్ ఇచ్చిన బైట్స్ వలన తన శరీరం చిన్నగా పెయిన్గా అనిపిస్తుంటే విక్రమ్ వైష్ణవి వైపు తిరిగి వైష్ణవిని గట్టిగా హగ్ చేసుకుంటాడు. Thank you Vaishu, అసలు మార్నింగ్ నుండి మైండ్ సరిగ్గా లేదురా. ఒకటి అది ఆ అభి వల్ల, రెండు మన లైఫ్లో ఏదో జరగబోతుంది అని నా మనసుకి ఎందుకో చెడుగా అనిపిస్తుంది, అందువల్లే నిన్ను బలవంతం చేయాల్సి వచ్చింది అని విక్రమ్ మనసులో అనుకుంటూ వైషు అని పిలవగానే చెప్పు విక్కీ అని లో వాయిస్తో అంటుంది వైష్ణవి. పెయిన్ వస్తుందా అని విక్రమ్ అడుగుతుంటే లైట్గా అని అనగానే విక్రమ్ వైష్ణవి వైపు చూసి నిజంగానా అని కంగారుగా అంటాడు. నార్మల్గా నువ్వు టెన్షన్ పడకు అని అనగానే విక్రమ్కి అప్పుడు గుర్తుకొస్తుంది వైష్ణవి తనని బావా అని పిలవడం వలన ఆ సంతోషంలో తను కొంచెం ఎక్కువగానే వైష్ణవితో రియాక్ట్ అయ్యాడని అర్థం అవ్వగానే వైష్ణవి నుదుటిపై ముద్దు పెట్టుకుని సారీ అని చిన్నగా అంటాడు. విక్కీ ఇంకోసారి ఇలాంటి మాటలు మాట్లాడకు, అర్థమైందా? ఇదంతా ఆడవారిలో సహజమే, ప్లీజ్ ఇంకొకసారి ఇలా మాట్లాడవంటే కొడతాను అని వైష్ణవి చిరుకోపంగా అంటుంటే వైష్ణవికి ఒక విషయం చెప్పనా, ఇలా దూరంగా ఉంటేనే అలా పెయిన్గా అనిపిస్తుంది, అలా కాకుండా ప్రతిరోజు దగ్గరయ్యామనుకో నీకు ఆ పెయిన్ ఉండదు, ఏమంటావు అని విక్రమ్ అల్లరిగా అంటుంటే నిన్ను అని వైష్ణవి విక్రమ్ షోల్డర్పై కొడుతూ ఇప్పుడు హ్యాపీనా అని అడుగుతుంది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను తెలుసా, ఇందాకటి వరకు నా మనసులో తెలియని బాధ, కానీ ఇప్పుడు నువ్వు నేను ఒకటైన తర్వాత ఎందుకో ఆ బాధ చాలా వరకు తగ్గిపోయింది అని విక్రమ్ చెప్పగానే ఇలా చేస్తే నీ స్ట్రెస్ తగ్గుతుందా విక్కీ అని నెమ్మదిగా అడుగుతుంది వైష్ణవి. అవును అని వైష్ణవి పెదవులపై చిన్నగా పెక్కివగానే నీ బాధ ఇంకా పూర్తిగా తగ్గలేదు కదా, మళ్ళీ మనం ఒకటవుదాము, అప్పుడు నీ బాధ పూర్తిగా తగ్గిపోతుందేమో అని వైష్ణవి అంటుంటే తనకి పెయిన్ వస్తున్నా కూడా తన గురించి ఆలోచించిన వైష్ణవి వైపు కొన్ని క్షణాలు అలాగే చూస్తూ ఉండిపోతాడు విక్రమ్. తర్వాత చిన్నగా నవ్వుతూ నాకిప్పుడు ఏ బాధ లేదు, పడుకోరా అని తనకి వైష్ణవికి బ్లాంకెట్ కప్పి వైష్ణవిని గట్టిగా హగ్ చేసుకుని అలాగే పడుకుంటాడు. వైష్ణవి కూడా విక్రమ్ చుట్టూ చేతులు వేసి కళ్ళు మూసుకుని పడుకుంటుంది. కానీ వీళ్ళిద్దరికీ తెలియని విషయం ఏంటంటే రామ్మూర్తి వల్ల ఇంకొక రోజులో వీళ్ళిద్దరి మధ్య ఆఘాతం రాబోతుంది అని ఆ క్షణం వాళ్ళకి తెలియలేదు.
ఎక్కువ కంగారు పడకండి. కొన్ని రోజులు వైష్ణవి విక్రమ్ని దూరంగా ఉంచాలని అనుకున్నాను, బట్ స్టోరీని క్లోజ్ చేయాలని అనుకుంటున్నాను కదా, అందుకే just one hour two days మాత్రమే విక్రమ్ వైష్ణవి దూరంగా ఉంటారు. తర్వాత వైష్ణవికి విక్రమ్పై కోపంగా ఉన్నా కూడా విక్రమ్కైతే దూరంగా ఉండదు, విక్రమ్తోనే కలిసి ఉంటుంది. అలాగే వాళ్ళిద్దరి మధ్య పెళ్ళనేది వైష్ణవి ఇష్టంతోనే జరుగుతుంది. స్టోరీని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much.